మోడీని కూడా తిడతాం, అది రాజకీయం అంతే, దాన్ని బాధపడే అవసరం లేదు.
చేసేటోనికే తిడతారు మరి.
చేసేటోనికి దెబ్బలు పడతాయి. నాకు దెబ్బలు పడలేదు, ఆడవాళ్ళంతా తిట్టినారు అందరు ఇప్పుడు మంచిగా మంచిగా అంతే. అంతేనా? అందరు ప్రెస్సే. అదే అదే ప్రెస్.
అంటే మీరు అక్కడే వెళ్ళండి సార్.
ఏ వద్దు, మనం.
నీకు ఎన్ని గంటలకు నేను నీకు ఎన్ని గంటలు పంపిస్తే నీకు ఏ చిన్న ఏ చిన్న
No no.
Sir, మీరు అక్కడ వెళ్ళండి సార్, అక్కడ మీరు అక్కడ వెళ్ళండి సార్.
మీరు
మీరు వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి.
వన్ సైడ్ మంచిగా వస్తుంది అట్లా, ఎక్కువ మంది ఉన్నట్టు.
అట్లా అట్లా ఎక్కువ మంది ఉండాలి, నేను కూడా అక్కడ
రావాలని ఏం లేదు.
ఎక్కువ మంది ఉన్నట్టు వస్తుంది.
రమ్మను.
అక్కడి నుంచి ఇక్కడి నుంచి అయితే జర అదవుతుంది అట్లా.
అది నేను అనుకో అక్కడ
ఎదురుగా గల్లకి వచ్చి
వచ్చి లెఫ్ట్ కొట్టు మరి.
లైన్ ఎప్పటికి
వచ్చినావా?
లక్ష్మణ్ సార్,
వాళ్ళ వీళ్ళు ఎవరైనా వేస్తా అంటే వేసేయండి, లేకపోతే ఏమన్నా మళ్ళీ అవి రిటర్న్ తీసుకోపోయి కుంకుమలు కావు కదా. అయితే పసుపు వేసి కుంకుమ వేసి వేసేయండి ఇంకా.
చెప్పిండు కదా,
జర జర
కార్ వైట్ కార్ ఉంటుంది చూడ, వైట్ కార్ రోడ్ మీద
సన్మాన కార్యక్రమం
ఉంటుంది. లేకపోతే ఇంకా నుంచి లోపలికి రా, లెఫ్ట్ రా, ఇంకా రా లోపల.
చప్పట్లు.
సార్ ఇక్కడ చూడండి సార్, సార్ చూడండి ఒకసారి ఉండండి.
ఓకే.
దానికి ఓకే.
మొత్తం కవర్ అవుతున్నారా?
మొత్తం వస్తుంది సార్, అందరు వస్తారు. ఓకే అయిందా? వాళ్ళ వాళ్ళది ఏం సార్ కదా ఉండాలి కదా సార్.
రండి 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 అమ్మా, ఉండాలి ఉండాలి.
మరి అట్లా అంటే అమ్మా మీరు రండి, అక్క రండి.
మా జమానంతా మీదే ఉన్నది.
అది అనుకోలేదు వీళ్ళకి సపరేట్ లేదు సార్. అది
వాళ్ళదే ఉన్నదా ఇవాళ రేపు మొత్తము వాళ్ళదే.
అయిందన్నా?
అన్ని రిజర్వేషన్ వాళ్ళకే.
అయిందన్నా?
రైట్.
అయిందా?
కరెంట్ వైర్ తెలుసులే, కరెంట్ వైర్ సీను.
సాయి కృష్ణ నగర్ 2వ వార్డు నుంచి మాట్లాడుతున్నామండి. మా వాడలో మురికి కాలువ మొత్తం పారుతూ ఉంటుంది ఎప్పటికీ. ఈ దృశ్యాన్ని చూసి మా కరుణాకర్ సారు కొంచెం హెల్ప్ చేయండి అని అడగగానే ఆయన పైపులన్నీ మేమే ఇప్పిస్తామని ముందుకొచ్చారు. అందుకనే ఈరోజు మేము ఆ ఇనాగ్రేషన్కి సార్ని ఆహ్వానించి మా ఇంట్రెస్ట్తోనే అలాంటి వాళ్ళను ప్రోత్సహించాలి, రాజకీయంలో కూడా గొప్పగా ఎదగాలని మా కోరిక కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇక్కడ ఆయనకు మాకు తోచిన చిన్న సత్కారంతో వాళ్ళని గెలిపించాలని, ఇదే ఆయన రాజకీయ
పునాది కావాలి.
పునాది కావాలి, ఆయన ఎంతో ఎత్తుకు ఎదగాలని కోరుతూ మేము ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం.
నమస్కారం అండి. మేము సాయి కృషి నగర్ నుంచి మాట్లాడుతున్నాము. మా ఇల్లు కట్టుకొని ఇప్పటికీ 8 ఇయర్స్ అవుతుంది. మోరీల ప్రాబ్లం అప్పటి నుండి ఉంది. చాలామంది గెలిచారు, వచ్చారు. ఓట్లప్పుడే వస్తారు, అడిగేవాళ్ళు. ఏదైనా సమస్య ఉంటే గెలిచిన తర్వాత అని చెప్పేవాళ్ళు. కానీ గెలిచిన తర్వాత ఈ కాలనీకి వచ్చిన దాఖలాలు ఎప్పుడూ కనిపించలేదు. కానీ ఈసారి మాత్రం గెలవక ముందుకే, నిలబడక ముందుకే కరుణాకర్ సార్ అని మా ప్రాబ్లం చూశాడు. చూసి ముందుకొచ్చి, అది తర్వాత విషయం, నిలబడడం అనేది తర్వాత విషయం, ఫస్ట్ ఈ ప్రాబ్లం చూసి చాలా బాధగా ఉంది, ఫస్ట్ మీ ప్రాబ్లం క్లియర్ చేస్తాను అని చెప్పాడు. ఇటువంటి రాజకీయ నాయకులు ముందుకు రావడం అనేది చాలా మా అదృష్టం అనుకుంటాము. ఇటువంటి వాళ్ళు అందరూ కూడా ఇటువంటి వాళ్ళకు సపోర్ట్ చేసి వాళ్ళని నిలబెట్టి వాళ్ళని గెలిపించడం అనేది మన అదృష్టంగా మనమే భావించాలి. నమస్కారం.